నమస్తే, welcome to four sides T V. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. ఉస్మానియా ఆసుపత్రి పనులపై సీఎం రేవంత్ సమీక్ష. కొత్త భవనాల నిర్మాణం, అభివృద్ధి పనులపై చర్చ. ఏపీలో హై స్కూల్ స్థాయి నుంచి ఏ ఏ పాఠ్యాంశాలు? విద్యారంగ రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి నారా లోకేష్. రాజయ్యపేటలో హైటెన్షన్ వాతావరణం, మత్స్యకారుల నిరసనకు వైసీపీ సంఘీభావం. మంత్రాలయంలో కర్ణాటక డిప్యూటీ సీఎం పర్యటన, రాఘవేంద్ర స్వామిని దర్శించుకున్న డీకే శివకుమార్ దంపతులు. కాకినాడ జిల్లా తునిలో దారుణం, మైనర్ బాలికపై వృద్ధుడు అత్యాచార యత్నం. కేరళ పర్యటనలో ఉన్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అయిన శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు ఆమె హెలికాప్టర్లో ప్రయాణించారు. అయితే కేరళకు చేరుకున్న వెంటనే హెలికాప్టర్ను ల్యాండ్ చేయబోయారు. అయితే హెలికాప్టర్ దిగుతుండగా ఒక్కసారిగా హెలీప్యాడ్ కుంగిపోయింది. దీంతో హెలికాప్టర్ చక్రం అందులో కూరుకుపోయింది. ఈ ఘటనకు గల కారణాలను సీనియర్ పోలీస్ అధికారులు వెల్లడించారు. చివరి నిమిషంలో హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం ప్రాంతాన్ని లొకేషన్గా మార్చవలసి వచ్చిందని తెలిపారు. వాస్తవానికి మొదట పంబక సమీపంలో ఉన్న నీలక్కల్ హెలికాప్టర్ ల్యాండింగ్కు ఏర్పాట్లు చేశారు. అయితే ఆ ప్రాంతంలో నెలకొన్న ప్రతికూల వాతావరణం, భద్రతా కారణాల దృష్ట్యా ల్యాండింగ్ ప్రదేశాన్ని హఠాత్తుగా ప్రమాదంకు మార్చవలసి వచ్చిందని వివరించారు. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్త భవనాల నిర్మాణం, అభివృద్ధి పనులపై ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీలు శ్రీనివాసరాజు, శేషాద్రి, డీజీపీ శివధర్ రెడ్డి, హైదరాబాద్ కలెక్టర్ హరిచందన ఉన్నతాధికారులు హాజరయ్యారు. గోషామహల్ స్టేడియంలో నిర్మించనున్న ఉస్మానియా ఆసుపత్రి భవన నిర్మాణ పనులను ఎంఈఐఎల్ సంస్థ ప్రారంభించింది. ఈ ఏడాది జనవరిలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. రాబోయే రెండున్నరేళ్లలో నిర్మాణ పనులు పూర్తి చేయనున్నారు. కొత్తగా నిర్మించబోయే ముప్పై రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణం గల ఆసుపత్రిలో మొత్తం పన్నెండు అంతస్తులతో రెండు వేల పడకలు అందుబాటులో ఉన్నాయి. రేవంత్ సర్కార్ మీద కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీహార్ ఎన్నికలకు పైసలు తెలంగాణ నుంచే పంపుతున్నారు అంటూ ఆరోపించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించలేని దినస్థితి దీనస్థితిలో ప్రభుత్వం ఉందని మండిపడ్డారు. తక్షణమే బకాయిలు పదివేల కోట్ల రూపాయలు చెల్లించాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. మంత్రులను రోడ్లపై తిరగనీబోనని వార్నింగ్ ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని అడిగితే విజిలెన్స్ దాడులంటూ బ్లాక్మెయిల్ చేస్తారంటూ ఫైర్ అయ్యారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వం విద్యార్థుల, యాజమాన్యాల భవిష్యత్తుతో చెలగాటమాడుతోందని మండిపడ్డారు. ఆస్ట్రేలియాలో ఏపీ మంత్రి నారా లోకేష్ బిజీ బిజీగా గడుపుతున్నారు. విద్యారంగ సంస్కరణలలో ఆంధ్రప్రదేశ్ భారత్లో ముందు వరుసలో ఉందని ఆయన అన్నారు. విద్యారంగంపై క్వీన్స్లాండ్ ట్రేడ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడారు. అంతర్జాతీయంగా అధునాతన సాంకేతికతలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో హైస్కూల్ స్థాయి నుంచే ఏఐ పాఠ్యాంశాలను ప్రవేశపెడుతున్నామని తెలిపారు. ఉన్నత పాఠశాలల్లో ఏఐ ల్యాబ్లు, స్టెమ్, రోబోటిక్స్ ల్యాబ్లను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఏఐ విప్లవం ద్వారా వచ్చే అవకాశాలను ఏపీలోని యువత అందుకునేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు వెల్లడించారు ఆయన. ఏపీలో ఏఐ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించామని చెప్పారు. గవర్నెన్స్లో ఏఐ వినియోగం ద్వారా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయని తెలిపారు. ఏఐ ద్వారా విద్య, వైద్యం, ఆరోగ్య రంగాల్లో మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి లోకేష్ వివరించారు.
అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో వైసీపీ ముఖ్య నాయకుల బృందం పర్యటించింది. బల్క్ డ్రగ్స్ పార్కుకు వ్యతిరేకంగా రాజయ్యపేటలో నిరసన చేస్తున్న మత్స్యకారులకు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. బాధితులకు వైసీపీ అండగా ఉంటుందని మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, కురసాల కన్నబాబు, గుడివాడ అమర్నాథులు హామీలిచ్చారు. అనంతరం మత్స్యకార మహిళలతో మాట్లాడారు. వారి నుండి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మత్స్యకారులు ఆందోళన చేస్తున్నా కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని వైసీపీ నేతలు అన్నారు. మత్స్యకారుల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని కోరారు. బల్క్ డ్రగ్ పార్క్స్ రద్దు చేసే వరకు బాధితులకు అండగా ఉంటామని చెప్పారు. బల్క్ డ్రగ్ పార్క్ పై కూటమి ప్రభుత్వం స్పందించాలని కోరారు. ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమం ఉధృతమవుతుందని హెచ్చరించారు. అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో హైటెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. రాజయ్యపేట గ్రామస్తుల ఆందోళన ముప్పై తొమ్మిదవ రోజుకు చేరుకుంది. బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక పోరాటం చేస్తున్న మత్స్యకారులకు వైసీపీ సంఘీభావం తెలిపింది. ఈ నేపథ్యంలో అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. బల్క్ డ్రగ్ పార్కుకి వ్యతిరేకంగా పోరాటానికి మద్దతు కూడా పెరుగుతోంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీగా ప్రజలు తరలివస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
రాజీపేట వద్ద అయితే ఇప్పుడు మనం ఉన్నాము. రాజీపేటలో ఆ బల్క్ డ్రగ్కు వ్యతిరేకంగా ముప్పై ఐదు రోజుల నుంచి నిరసన తెలియజేస్తున్నారు. ముప్పై ఆరో రోజు అయితే కనుక ఈ రోజు చేరుకున్నారు. ముప్పై ఆరు రోజుల నిరసన దీక్షకు అయితే కనుక వైసీపీ పార్టీ మద్దతు అయితే కనుక తెలపడం జరిగింది. చలో అనగా రాజీపేట అనే ప్రోగ్రాం అయితే ఈ రోజు నిర్వహించడం జరిగింది. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే కనుక మంత్రులు, మాజీ మంత్రులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున అయితే కనుక వారు ఇక్కడ చేరుకున్నారు. వాళ్ళకైతే కనుక భారీ ఎత్తున అనుమతులు కోరినప్పటికీ కూడా నలభై ఎనిమిది మందికి మాత్రమే అనుమతులు ఇచ్చారు. నలభై ఎనిమిది కార్లకు అనుమతి ఇవ్వడంతో వారు మాత్రమే ఇక్కడ చేరుకోవడం జరిగింది. పోలీసులు అయితే కనుక పలు చోట్ల అయితే అడ్డుకోవడం జరిగింది. ఆ అడుగడుగున అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా వారైతే కనుక ఈ ప్రాంతానికి ఇప్పుడు చూడొచ్చు విజువల్స్ లోని ఈ ప్రాంతానికి అయితే వారు చేరుకోవడం జరిగింది. వారు చేరుకొని మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కనుక హామీ ఇవ్వడం జరుగుతుంది. హామీని ఏంటంటే ఖచ్చితమైన హామీ ఇవ్వండి, మీరు మాకు మద్దతు ఖచ్చితంగా పలకాలని చెప్పేసి అంటున్నారు. వారంతా కూడా మద్దతు ఇస్తామని చెప్పేసి అయితే కనుక బొత్స సత్యనారాయణ కానివ్వండి, అమర్ కానివ్వండి, వారంతా కూడా మాట్లాడటం జరుగుతుంది.
ఈ మా ఆ మాట తీసుకున్న తర్వాత ఏంటంటే ఈ మత్స్యకారులు వాళ్ళ సమస్యలు అయితే కనుక వాళ్ళకి వివరించడం జరుగుతుంది. వాళ్ళకి వివరించిన సమస్యలన్నీ కూడా వాళ్ళు అయితే కనుక ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి చూడొచ్చు. ఇన్ని రోజులుగా దీక్ష చేస్తున్నప్పటికీ కూడా వీరైతే కనుక ఎటువంటి పోలీసులు కానీ రాష్ట్ర మంత్రి వంగలపూడి అనిత కానీ ఎవరో స్పందించడం లేదని వాళ్ళు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారు అయితే కనుక ఇంతకు ముందు సంఘీభావం తెలిపే వాళ్ళందరినీ ఆపుతున్నారు, అడ్డు అడ్డుకుంటున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. ఇటీవల జాతీయ రహదారిని కూడా నాలుగు గంటల పాటు దిగ్బంధం చేయడం జరిగింది. అలాంటి దిగ్బంధం చేసిన వేళ ఈ రోజు వైసీపీ వాళ్ళు వస్తారంటే కనుక పోలీసులు అయితే కనుక రాజీపేటను అయితే కనుక జల్లెడ పట్టారని చెప్పుకోవాలి. పదిహేను వందల మంది పోలీసులతో అయితే పహారా కాయడం జరిగింది. ఓ పక్క అయితే కనుక హోంమంత్రి అడ్డు రోడ్లో వంగలపూడి అనిత అయితే కనుక ఎన్టీఆర్ విగ్రహం ఓపెన్ చేసుకుని వారైతే సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే ఎస్రావర్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు నియోజక స్థాయిలో. కానీ ఇక్కడ ఆ రాజీపేటలో ఉన్న మత్స్యకారుల సమస్య అయితే కనుక ఆ కూటమి నాయకులు అయితే ఏమి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని అయితే తెలుస్తుంది. కెమెరా సత్యనారాయణతో ఫోర్ సైడ్స్, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా. ఎస్.
సికింద్రాబాద్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. దీపావళి సందర్భంగా సికింద్రాబాద్ స్వామినారాయణ మందిర్లో జరిగిన ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు ఆయన.
आज भी आशीर्वाद लेने के लिए आज भी आया हूँ। मैं इस दीपावली के शुभकामनाएं देते हुए सभी
ऐसी शुभेच्छाएं हम प्रदान करें। आ, उनसे हम निवेदन करेंगे कि कुछ कुछ ही समय में यहाँ पे ढालगान एवं।
आज भी आशीर्वाद।
కర్నూలు జిల్లా మంత్రాలయంలో Karnataka deputy C M D K Shivakumar దంపతులు పర్యటించారు. రాఘవేంద్ర స్వామి మూల బృందావనం దర్శనార్థం తెల్లవారుజామున వారు మంత్రాలయం చేరుకున్నారు. శ్రీమఠం చేరుకున్న డీకే శివకుమార్ దంపతులకు మఠం ఏఏఓ మాధవశెట్టి, మేనేజర్లు వెంకటేష్ జోషి సంప్రదాయ ప్రకారం ఘనస్వాగతం పలికారు. ముందుగా గ్రామదేవత మంచాలమ్మను దర్శించుకుని అనంతరం రాఘవేంద్ర స్వామిని డీకే శివకుమార్ దంపతులు దర్శించుకున్నారు. పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు వారికి వీరికి తలపాగా చుట్టి శేషవస్త్రం, ఫలమంత్రం, అక్షింతలు, జ్ఞాపిక ఇచ్చి ఆశీర్వదించారు. వీరితో పాటు కర్ణాటక మంత్రి బసవరాజు, తెలంగాణ మంత్రి వాగిడి శ్రీహరి తదితరులు ఉన్నారు.
సార్ అట్లే ఉంది సార్, ఇద్దరు పెడుతుంది.
పద్మశ్రీ అవార్డు గ్రహీత త్రిపురనేని హనుమాన్ చౌదరిని బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కలిశారు. బోయిన్పల్లిలోని హనుమాన్ చౌదరి నివాసంలో ఆయనను కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు.
ఇక్కడ మూడు వేల పుస్తకాలు ఉన్నాయండి. అవి మా అబ్బాయికి పంపించాను. ఇక్కడ చదవలేక hundred thousand books in Visakhapatnam.
వారు కూడా ఇస్తారా?
మీకు
నాకు ఒకటి ఉంది.
సార్, సెట్ సెట్ తీసుకోండి సార్, మీకు ఒకటి సార్,
అది
రెండు సెట్లు ఇచ్చారు సార్ అట్లా.
రెండు సెట్.
ఈ
ఈ బివి రావు గారి ఫోటో ఎందుకు మీ దగ్గర?
మట్టిలో నుంచి మాణిక్యం.
పేదింటి ఆడపిల్లలకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకం ఓ వరమని ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ అన్నారు. నిర్మల్ జిల్లా కుబీర్లోని రైతు వేదికలో పలు గ్రామాలకు చెందిన నూట ఒక్క మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను పంపిణీ చేశారు. మండలంలోని సమస్యలను దశలవారీగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ATMA chairman Vivekananda, Bhainsa A M C chairman Anandarao Patel, నాయకులు, అధికారులు ఉన్నారు.
కింద ప్రతి ఒక్క తాండాలో ఐదు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు శాంక్షన్ చేశారు. రంజని తాండా, డోడర్నా తాండా, అదేవిధంగా బ్రహ్మేశ్వర్ తాండా, మార్లగుండ తాండా, శివుని తాండా, ఈ నాలుగు తాండాలకు, ఫకీర్ నాయక్ తాండా, ఈ నా ఐదు తాండాలకు ఐదు ఐదు కోట్లు ఇంటర్నల్ రోడ్స్ డెవలప్మెంట్ కోసం ఆ శాంక్షన్ అయినాయి. మన నెక్స్ట్ వన్ మంత్ టూ మంత్స్లో టెండర్ కూడా అవుతుందని సభాముఖంగా మీకు తెలియజేస్తుంది. నిన్ననే కర్మ.
కాకినాడ జిల్లా తునిలో దారుణమైన ఘటన జరిగింది. బాలికపై టీడీపీ నేత అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం తెలియగానే గ్రామస్తులు సదరు టీడీపీ నేతకు బడిత పూజ చేశారు. ఇందుకు ఏం జరిగిందంటే, జగన్నాథగిరి గురుకుల బాలికల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికకు మాయమాటలు చెప్పి స్కూల్ నుండి ఓ నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు టీడీపీ నేత తాటిక నారాయణరావు. గమనించిన కొందరు అతడిని నిలదీయడంతో తాను కౌన్సిలర్ అంటూ సమాధానం ఇచ్చాడు. బాలిక ఎవరో తనకు తెలియదని బుకాయించాడు. పోలీసులకు ఫోన్ చేస్తామని హెచ్చరించినా చేసుకోండని సమాధానమిచ్చాడు. ఇక ఈ ఘటనపై బాలిక బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. గురుకుల పాఠశాల వద్ద బాలికల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. బాధితురాలికి న్యాయం చేయాలని, నారాయణరావును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మరి నేను చచ్చినా బతికితే నాకు ఇది అవుతుంది. అలాగని ఆటలో వేసిన ఎంత పని చేసేది చూడు. ఆ మనుషుడేమో ఆ మనుషుడేమో ఎంత పెద్దోడేనండి, చాలా పెద్దోడు, మమ్మల్ని కన్నవాళ్ళలాగా ఉన్నాడు. ఆడేమో ఏం చేశాడంటే బాబయ్య అలాంటిటప్పుడు వయసు ఉన్నవాడే, పెద్ద పెద్ద వయసు అమ్మ, చాలా కుర్రోడు అమ్మ.
అలా చూసి మాట్లాడు.
అలాంటి వాడు బాబు ఏం చేశాడంటే నా బిడ్డకి ఏం రాశాడో ఏం మానాడో తెలియదండి బాబు. ఏం సేపు చూసినా ఆడు అమ్మాయి దొరక ఉన్నదా పిల్ల ఉన్నదా పిల్ల ఉన్నా ఎందుకు రా అని చెప్పి పిల్లలు అడుగుతున్నావు, అవతల పోతా పోవని నేను ఒకరోజు దెబ్బలాడానండి. మా ఇంటి వద్దకు రాలేదండి. అప్పుడు రాకపోతే సరే కదా అని మాట్లాడుకుంటా ఊరుకొని ఈ పిల్లని ఈ ఆటలో ఏ వచ్చిన తర్వాత ఏమైతే చేసాడో ఏమైతే మానేడో నాకు తెలియదు. కానీ నా బిడ్డని బాబు ఈ ఇవిలో అయితే మాత్రం అమ్మా ఇలాగ నీ బిడ్డని కాస్త పలానా అతను తాతయ్య అని వచ్చాడు, తాతయ్య కాదా మీరు చూసుకోండి, ఇలా ఫోన్ చేయలేదండి, అలా ఫోన్ చేయలేదు రండి చూసుకోండి, ఆ తాత మామ ఎవరో మా సంబంధం లేదు, అలాగని ఈవిడ ఫోన్ చేయలేదండి మాకు.
ఉమ్.
సార్, నేను ఇక ఇక్కడ ఈ స్కూల్కి గత రెండు నెలల కిందట ట్రాన్స్ఫర్లో ఇంగ్లీష్ టీచర్గా వచ్చాను సార్. మా ప్రిన్సిపల్ మేడం గారు వాళ్ళ ఫాదర్ ఐసీలో ఉన్నారంటే ఎమర్జెన్సీ పర్పస్లో సెలవు పెట్టుకుని వెళ్ళారు సార్. మేడం రేపు వస్తారు. ఈ రోజు వరకు కూడా మేడం సెలవులో ఉన్నారు. సో ఈ నాలుగు రోజులు నేను స్కూల్ చూసుకుంటాను, ఇన్ఛార్జ్ సైన్ అయితే పెట్టాను. దానికోసం నేను రాత్రి తొమ్మిది వరకు కూడా ఇక్కడే ఉంటున్నాను. అయితే నిన్న మేడం గారు నాకు వచ్చి ఒక పాపని పంపించామని చెప్పారు సార్.
ఉమ్.
అయితే మీరు దేనికి పంపించారంటే వన్ అవర్ పర్మిషన్ మేడం, అతను గ్రాండ్ ఫాదర్ అంటే అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి నాకు పేరెంట్స్ ఐడియా లేదు, ఆమె హౌస్ మాస్టరు, మీకు తెలుసా అంటే గత నాలుగు సార్లుగా అతనే వస్తున్నారండి, అతను వాళ్ళ తాతగారేనండి అంటే సరేమ్మా గంటలో పంపించేస్తారంటే ఆ గంటలో ఇంజక్షన్ చేయించుకుని తీసుకొస్తారు అంటే సరేమ్మా తీసుకురమ్మనండి అని చెప్పి పంపించడం అయితే జరిగింది సార్.
ఉమ్.
మేడం గారు కూడా నాలుగు సార్లు, మేడం అయితే రెండు సార్లు పంపించారంట సార్. అంతకుముందు నాలుగు సార్లు కూడా వచ్చున్నారంట సార్. ఈమె ముందు ఒక మేడం పనిచేశారు. ఆ మేడం మొన్న రీసెంట్గా స్కూలు లీవ్ చేసి వెళ్ళిపోయారు. డిఎస్సిలో కొత్త పోస్టులు రావడంతో ఆమె ఇబ్బంది పడి కొంచెం వెళ్ళిపోయారు. ఈ మేడం గారు గుర్తుపట్టిన తర్వాత సరే వన్ అవర్ పర్మిషన్ కదా ఇంజక్షన్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో విషాదం నెలకొంది. ఈ గోకవరంలో విద్యుత్ షాక్ తగిలి వ్యక్తి మృతి చెందారు. పంట పొలాలలో అడవి పందులకు పెట్టిన కరెంటు తీగ తగిలి పెద్దిపాలెం గ్రామానికి చెందిన వ్యక్తి మృతి చెందాడు. సమాచారం అందుకున్న బంధువులు అక్కడికి చేరుకున్నారు. కరెంటు వైర్లు పెట్టిన ఇద్దరు వ్యక్తులను గ్రామస్తులు పట్టుకుని వారిని పోలీసులకు అప్పగించారు.
నిన్న రాత్రి
అడిగి పెట్టా, అడిగి పెట్టి పెట్టుకోమన్నాడు కదా.
రైతు రైతు గారికి సంబంధం ఉంది, సంబంధం ఉంది, సంబంధం ఉంది.
ఉంది, సమానం ఉంది, ఉంది.
ఉంది కదా, నీ నోటితో చెప్పు. రైతు గారిని అడిగి రైతు గారితో రైతు గారి సహకారంతో నువ్వు పెట్టుకున్నావు.
నొక్కి నొక్కి చెప్తున్నాడు, వింతగా చెప్తలేదు వాడు.
సరే, రైతు గారితో పెట్టుకున్నావు. పట్టం వెంకటేశ్వర గారు మొత్తం వాళ్ళ తోటలోనే పెట్టావు. ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది? అది ఉజ్జాంపుగా చెప్పు. ఓ పది ఎకరాలు ఉంటుందా?
పది ఎకరాలు ఉండదు, ఐదు ఎకరాలు ఉంటుంది.
ఐదు ఎకరాలు ఉంటుందా?
నువ్వు చూసావా? కానీ పది ఎకరాలు దాటి ఉంటుంది ఈ భూమి. పది ఎకరాలు మొత్తం అక్కడి నుంచి పది ఎకరాలు దాటి ఉంటుంది.
పట్టం వెంకటేశ్వర తోటలో పట్టం వెంకటేశ్వర గారిని అడిగితే పెట్టుకో.
ఇవి bulletin updates. Keep watching four sides T V.